Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి హెయిర్ ఉన్న హెయిర్ ఊడకుండా హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి ఒక hair pack చూపిస్తా. ఈ 5 ఇంగ్రీడియంట్స్, ఓన్లీ 5 ఇంగ్రీడియంట్స్.
ఇది వచ్చేసి నీమ్, అంటే తెల్లో పేర్లు అలాంటివి ఏమంటే పోవడానికి, డాండ్రఫ్ ఉన్న పోయిద్ది. ఇది వచ్చేసి కర్రీ లీవ్స్, ఇది కలమంద హెయిర్ స్మూత్ చేయడానికి. ఇది వచ్చేసి హైబిస్కస్ లీవ్స్ తెలుసు కదా అది. ఇది వచ్చి మెంతులు. మెంతులు నైట్ మొత్తం నానబెట్టి ఇలా అవుతుంది. ఒక నైట్ నానబెట్టాను నేను, నిన్న నైట్ నానబెట్టా, ఇప్పటికి ఇలా ఉంది. 1 కప్ కర్డ్ పెరుగు తెచ్చిన.
కలమంద తీసుకొని వాష్ చేసేసి ఇటు సైడ్ అటు సైడ్ కట్ చేసేసి పైన లేయర్ తీసేయాలి. దాంట్లో వైట్ వైట్ లేయర్ ఉంది కదా, అది మిక్సీలో వేసుకోవాలి. మన ఫేస్ కూడా అప్లై చేస్తే మంచిగా స్మూత్గా ఉంటుంది ఫేస్. దాని తర్వాత అలోవెరా వేసేసిన తర్వాత దాంట్లో మనం ఓవర్ నైట్ సోక్ చేసిన మెంతులు ఉన్నాయి కదా, ఆ మెంతులను కూడా వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఫస్ట్ ఇవి పట్టుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయో అవి వేసుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకుందాం.
ఇలా మెంతుల్ని ఇలా మెత్తగా పట్టుకోవాలి. మెంతి అలోవెరా రెండు కలిసి ఇలా పట్టుకోవాలి మెత్తగా. దాని తర్వాత
మిక్సీ పట్టుకున్న దాంట్లోనే అది అలోవెరా ఫెనుగ్రిక్ మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లోనే కరివేపాకు కొన్ని, అలాగే ముద్దమందారం లీవ్స్ కొన్ని, ఏ ముద్దమందారం అయినా పర్లేదు, అలాగే నీమ్ అంటే వేపాకులు కొన్ని, మళ్ళీ పెరుగు వేసి మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి. దీనివల్ల ఉన్న హెయిర్ ఊడదు, హెయిర్ లాంగ్ అవుతుంది అని చెప్పాను కానీ ఉన్న హెయిర్ అయితే ఊడదు. మీకు ఆల్రెడీ ఊడిపోయిన హెయిర్ ఉంటుంది కదా, అది రీగ్రోత్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక వేపాకులు దేనికి యూజ్ అవుతుంది అంటే పెయిన్లు ఉన్నా డాండ్రఫ్ ఉన్నా తగ్గిపోతాయి. ఇలా వీక్లీ టూ టైమ్స్ పెట్టుకోండి, రిజల్ట్స్ చూస్తారు. దాని తర్వాత మీకు కనుక రిజల్ట్స్ వస్తే నాకు కామెంట్ చేయండి. ఇక దాని తర్వాత పెరుగు ఇక చాలా హెయిర్ని చాలా షైనింగ్గా ఉంచుతుంది. ఇక పెరుగు కూడా వేసుకొని, నేను పెరుగేస్తుంటే మా చెల్లి పెరుగు ఎందుకు అక్క వేస్ట్ చేస్తున్నావు, నాకు ఇస్తే నేను తినేస్తాగా అంటుంది. అలా ఇలాంటివి ఏం పెట్టుకోదు, నేనైతే యూస్ చేస్తాను. దాని తర్వాత ఇక ఈ మొత్తం చూపించినట్టు ఈ మొత్తం వేసేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మొత్తం మెత్తగా పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నది మొత్తం చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు మొత్తం హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేయాలో చూపిస్తాను.
ప్యాక్ పట్టుకున్నాం కదా, ఆ ప్యాక్ మొత్తం హెయిర్కి అప్లై చేయాలి. ఎలా అప్లై చేయాలో చూపిస్తారండి. హెయిర్ని 2 పార్ట్స్ చేసేసి ఒక్కొక్క లేయర్ తీస్తూ హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. టైం పట్టిద్ది, కాకపోతే ఇక ఓపికతో చేసుకోవాలి. హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నాం కదా, ఇలా మనకి ఇంకో వాళ్ళు పెడితే ఇంకా బాగుంటుంది కానీ మమ్మీ లేదు ఇంట్లో, దానివల్ల నాకు నేనే పెట్టుకోవాల్సి వస్తుంది. మా చెల్లి వీడియో తీస్తుంది. ఇలా మొత్తం పెట్టుకోవాలి. ఫస్ట్ స్కాల్ప్ మొత్తం పెట్టుకొని దాని తర్వాత లేయర్స్ కూడా పెట్టుకోవాలి. ఎలా పెడుతున్నానో చూడండి ఫస్ట్. ఇలా పెట్టుకోవడం వల్ల డాండ్రఫ్ ఉన్నా పోతుంది, మనకి ఏమైనా ఇచ్చిగా అనిపించినా పోతుంది. ఇలా స్కాల్ప్ మొత్తం పట్టించిన తర్వాత ఇక్కడ మనం ముందు హెయిర్ ఉంటుంది కదా, అదే బేబీ హెయిర్ ఉంటుంది కదా, అవి మనకి మెయిన్. అసలు మనం ఫేస్ వాష్ అని లోషన్స్ అంతా రాస్తాం వల్ల అక్కడ హెయిర్ ఊడిపోయింది. కాబట్టి మెయిన్ అక్కడ కూడా పెట్టుకోవాలి. చూడండి చూపిస్తున్నట్టు మొత్తం హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇక లేయర్ లేయర్ అప్లై చేసుకోవాలి. మీరు ఒకసారి వీక్లీ ఒక 2 సార్లు యూజ్ చేయండి మీకు టైం ఉన్నప్పుడు. వాష్ చేసేసిన తర్వాత కూడా మనం హెయిర్ని మనం చాలామంది టవల్తో కొడతా ఉంటాము, అది మొత్తం డ్రై అవ్వాలని. అలా చేయకూడదు, దానివల్ల హెయిర్ కట్ అవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే న్యాచురల్గానే హెయిర్ డ్రై చేసుకోండి. ఇక మొత్తం అప్లై చేసేసిన తర్వాత ఇక లేయర్స్ని అప్లై చేసుకోండి.
హెయిర్ మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ ఉంది కదా, ఇది కూడా అప్లై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడే హెడ్ బాత్ అయిపోయింది. హెడ్ బాత్ హెయిర్ వాష్ చేసేసాక ఇలా పెట్టేయాలి హెయిర్ ఇలా టవల్తో. కామెడీగా ఉన్నదా? కామెడీ.
చూస్తున్నారు కదా, మొత్తం డ్రై అయిపోయాక హెయిర్ ఇలా ఉంటుంది, స్మూత్గా షైనీగా. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ ప్యాక్ సెట్ అయితే కామెంట్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా నా హెయిర్ ఎంత సిల్కీ ఉందో, హీరోయిన్లా ఫీల్ అవుతాను నేనైతే.
Thank you for watching. Please do like, share and subscribe to Swathi Vlogs 28. Follow for.